ఆంధ్రప్రదేశ్ PCC అధ్యక్షురాలు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చీకటి రాజకీయాలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీపతి సతీష్ అన్నారు. ఒంగోలు స్థానిక కలెక్టరేట్ వద్ద ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మీద జగనన్న వదిలిన బాణమని షర్మిల ఈ సందర్భంగా అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిజమైన కాంగ్రెస్ వాదులకు అన్యాయం చేస్తున్నారని ఈ సందర్భంగా ఎద్దేవా చేశారు. వైసీపీ కోవట్లకు టికెట్లు ఇస్తూ నిజమైన కాంగ్రెస్ వాదులకు అన్యాయం చేస్తున్నారని ఈ సందర్భంగా అన్నారు.
నేను 46 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని తన ఊపిరిగా బతుకుతున్న శ్రీపతి ప్రకాశం గారి అబ్బాయిని. ఆయన ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ PCC ఉన్నారు. నేను ఎన్ఎస్యుఐలో జిల్లా ప్రెసిడెంట్గా, నేషనల్ సెక్రటరీగా, ఎన్ఎస్యులో ట్రెజరర్గా, ఉమ్మడి ప్రకాశం జిల్లాకి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎలక్షన్లో గెలిచాను. 3 పర్యాయాలు రాష్ట్ర అధికార ప్రతినిధిగా శైల్యానాథ్ గారి టైంలో కానీ, గిడుగు రుద్రరాజు గారి టైంలో కానీ, మేడం షర్మిలమ్మ గారి టైంలో కానీ పనిచేశాను. రీసెర్చ్ డిపార్ట్మెంట్ మెంబర్గా, స్టేట్ రీసెర్చ్ కాంగ్రెస్ డిపార్ట్మెంట్ మెంబర్గా, ఇందిరాగాంధీ అభయహస్తం ప్రోగ్రామ్కి కోఆర్డినేటర్గా, రాష్ట్ర కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నాను. నేను చేసిన సేవలు, మా శ్రీపతి కుటుంబం చేసిన సేవలకి నాకు ఈ నెల 2వ తేదీ అన్ని సర్వేలు CEC, state election commission and అంటే మా రాష్ట్రానికి సంబంధించి ఉంటుంది. అలాగే DCCలో కూడా ఎవరు బాగా చేశారంటే మా అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు సతీష్ వాళ్ళ కుటుంబం తప్ప ఎవరు బాగా చేయలేదని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. అలాగే స్టేట్లో కూడా సర్వే జరిగింది, నా పేరు వచ్చింది. సిఈసిలో, సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఆఫ్ AICCలో నా పేరు వచ్చింది. వచ్చిన తర్వాత 2వ తేదీ మా AICC general secretary KC Venugopal గారు 114 MLA లిస్టులు వదిలారు. దాంట్లో నాది ఉంది, నా పేరు ఉంది, నాతో పాటుగా కొంతమంది పేర్లు వచ్చినాయి. నేను ఆ రోజు నుండి ఈ రోజు వరకు కాన్స్టిట్యున్సీలోనే తిరుగుతూ ఉన్నా. అంబేద్కర్ జయంతికి 3 మండలాలు జరుగుమల్లి, టంగుటూరు, సింగరాయకొండలో ఎన్ని అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయో అన్నిటికీ పూలమాలలు వేసి ఒక కారులో ఒక 40 పూలమాలలు వేసుకొని కారులో అన్నీ తిరుగుతూ నామినేషన్ రోజు మొన్న 18వ తేదీ నామినేషన్ వేశాను. ఫస్ట్ రోజు మీరందరూ వచ్చున్నారు. ఎంత అట్టహాసంగా చేశానో మీ అందరికీ చూశారు. ఆ రోజు బీఫాము ఇస్తారులే అని చెప్పేసి ఉన్నాం. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయింది కదా, బీఫాము ఇవ్వడానికి స్టార్ట్ అయిందని చెప్పేసి.
బీఫాము ఏఐసిసి నుంచి లిస్ట్ వచ్చినప్పుడు బీఫామ్ ఇవ్వాల్సిన కనీస బాధ్యత రాష్ట్ర నాయకత్వానికి ఉంది. మేడం షర్మిల గారిని మేమేం తప్పు పట్టట్లా. ఆమె వెళ్తూ ఉంటే మాకు కనీసం ఇంటిమేషన్ లేకుండా, ఒక అభ్యర్థిని కూడా లేకుండా, మా నాన్నగారు 71 సంవత్సరం మేము ఇంటర్వ్యూకి మేడం షర్మిల గారికి చెప్తే ఇంటర్వ్యూ 1:1 చేశారు. నేను మా నాన్నగారు వెళ్ళాం. అన్నా నీ ఏజ్ పెద్దగా ఉంది, అబ్బాయికి ఇద్దామన్నా అనంటే, అమ్మ ఖచ్చితంగా అబ్బాయికి ఇద్దామని ఆ రోజు మాట. తర్వాత టికెట్ వచ్చింది. తర్వాత మాకు వాళ్ళ పర్సనల్ సెక్రటరీలు ఒక 6 ఉన్నారు. వాళ్ళ నుంచి కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. ఏంది బీఫామ్ ఫోన్ చేయట్లేదంటే ఆడి చేశాడంటాడు, తూర్పుగోదావరి జిల్లా చేశాడంటారు, పడమ వైజాగ్ వాళ్ళు చేశారంటారు, తిరుపతి వాళ్ళు చేశారు, నాకు ఫోన్ రావట్లా. ఏందబ్బా అనుకుంటా ఉన్నా. ఇంతలోకి ఒక వార్త తెలిసింది, నీకు బీఫామ్ ఇవ్వట్లేదు మేడం గారు. బీఫామ్ నాకు ఎందుకు ఇవ్వట్లేదు అబ్బా, నాకు టికెట్ వచ్చింది కదా, బీఫామ్ ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి నేను ఆందోళన పడ్డా. అప్పుడు మేడం గారు ఆలూరులోనే అక్కడ ఉన్నారు యాత్రలో, న్యాయ యాత్రలో. నాన్నగారు మా అన్నయ్య గారు వీళ్ళందరూ కారు తీసుకొని ఆమె ఆలూరు, ఆదోని, గుత్తి ఊరంతా తిరిగారు. మా నాన్న దొరకలా. కనీసం మా నాన్న ఆ స్టేజ్ మీదకి ఎక్కడానికి మా అన్నయ్య భుజాల మీద ఎక్కి ఆయన ఎక్కాడు. పెద్ద వయసు, నేను చాలా బాధ పెట్టానేమో మా నాన్న అనిపించింది. సరే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అన్న రేపు పొద్దున్న చూస్తానని అంది. ఇడుపులపాయ వెళ్ళాడు కారు వేసుకొని, మా ఇనోవా వేసుకొని. ఇడుపులపాయ వెళ్తే మొహం చాటేసి అన్నా చూద్దామన్నా చేద్దామన్నా. అప్పటికి 22వ తేదీ ఆ రోజు, 22, 23 తేదీ. సరే అని చెప్పేసి మొన్న యాత్ర అప్పుడు ఇక్కడ ఎర్రగొండపాలెం దగ్గర దోర్నాల దగ్గర కలిసాం. ఏమంది మేడం, మేము ఎండలో 2 గంటలు వెయిట్ చేస్తే దిగింది. అమ్మా మా పరిస్థితి ఏంది, 46 సంవత్సరాలు మా కుటుంబం అన్నా, ఇవన్నీ రాజకీయాలన్నా ఇవ్వడం కుదరదు, నీకు వేరే దగ్గర చూస్తానా అని అంది. మేడం ఎక్కడ చూస్తారు, ఇంక ఎలక్షన్ అయిపోయింది కదా, ఎక్కడ చూస్తారు మీరు అన్న. ఏంటమ్మా అంది. అన్నా నీకు ఎన్ని వచ్చినాయి అన్నా అంది. నేనమ్మా పోటీ చేసింది కొండేపికి ఎన్ని వచ్చినాయి అన్నా అంది. ఎన్ని వచ్చేది ఏందమ్మా, 2000 అమ్మా, 2000 చిల్లర. కాదు 1000 కదంటనా వచ్చింది నీకు అంది. సరే నాకు మా నాన్న పరిస్థితులు చూస్తే షుగర్ పేషెంట్, ఎండకి తత్పరెళ్తున్నాడు. సరే అమ్మా 1400 వచ్చినాయి అమ్మా అని అంటే, అన్న నీ కొడుకేమో 1400 అని చెప్తాడు, నువ్వేమో 2000 అని చెప్తావు, ఏందన్నా ఇది? అమ్మా సుధాకర్ రెడ్డి గారు మాకు మంచివాళ్లే, ఆయనకి ఒంగోలు అసెంబ్లీకి పోటీ చేసినప్పుడు 500 వచ్చినాయి అమ్మా, ఆయన నువ్వు ఎంపీ టికెట్ ఇచ్చావు, మేము ఎమ్మెల్యే అడుగుతుంది, మేము 1400 వచ్చినామ్మా, అర్హులమే మేము అని అన్నది. సరే అడిగానే అనిపించింది. అమ్మా ఇదంతా అవుతుంటే ఈడొకడు వచ్చాడు, ఒకడు పసుమూర్తి సుధాకర్ అనేవాడు. వాడు ఎక్కడి నుంచి వచ్చాడు? మా నాన్న దగ్గరికి ఎత్తుక్కుంటే ఎట్టో వచ్చాడు. మా నాన్న ఏఐసిసి కోఆర్డినేటర్ ఎక్కడ బాపట్ల పార్లమెంట్కి. వాడని ఎందుకు అంటున్నాడంటే చాలా తప్పే మాట్లాడుతూ, వాడిని అనకుండా ఇంకా చాలా పెద్ద మాట అనొచ్చు. వాడు వచ్చి మా దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి శీలం గారికి మేము పరిచయం చేసాం. అన్నా మీకు నూతలపాడులో టికెట్కి ఎవరు లేరు కదా, ఓసీ క్యాండిడేట్ అక్కడ ఇన్ఛార్జ్ ఉంది, ఎవరైనా మీరు ఏమన్నా పని చేయించుకున్నప్పుడు చేయించుకోండి. ఆయన పని చేయించుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ వాడు బయటకు వచ్చి 2 కోట్లు నా చేత ఖర్చు పెట్టించారు, 1,30,00,000 ఖర్చు పెట్టారని వాడు బయట చెప్తున్నాడు. ఆడి చేత పెట్టారా? ఆ జిల్లా అధ్యక్షుడు ఏమైనా తీసుకున్నాడా వీడి దగ్గర డబ్బులు? లేకపోతే ఎక్కడ ఖర్చు పెట్టాడు? వాడు ఏ పార్టీకి, వాడు ఏ పార్టీ తెలియదు, వాడు వైసీపీ కోవర్టాడు. వాడు ఫేస్బుక్ చూస్తే వైవి సుబ్బారెడ్డి ఫోటోలు ఉంటాయి, ఇది వాసు గారి ఫోటో ఉంటుంది, బొకేలు ఇస్తాడు వాసు గారికి వీడు. నువ్వు వైసీపీకి కొమ్ము కాస్తున్నావా షర్మిలమ్మ, లేకపోతే కాంగ్రెస్కి నిజమైన కాంగ్రెస్ వాళ్ళు తొక్కుతున్నావా? ఇది ఫోటో. ఈడు అన్నీ డిలీట్ చేశాడు ఈ ఫోటోని. ఏఐసిసి ఇంతవరకు నా పేరు మార్చలా. మొన్న అప్డేషన్స్ వచ్చినాయి 22వ తేదీ. 22వ తేదీ అప్డేషన్స్ ఏమొచ్చినాయి? కొంతమంది మార్చాము, మిగిలిన వాళ్ళు ఏమి లేదు అని చెప్పేసి వచ్చింది. మార్చిన లిస్టులో నా పేరు లేదు. నా పేరు లేకపోతే నేను ఉన్నట్టే కదా, మరి నాకు బీఫామ్ ఇవ్వాలి కదా. ఇది కేసీ వేణుగోపాల్ గారు పంపించిన ఇది 34 పేర్లు. దాంట్లో ఒంగోలు చేంజ్ అయింది, కనిగిరి భవానీ గారికి చేంజ్ అయింది. ఎందుకు చేంజ్ అయింది అదే నేను తర్వాత వివరిస్తాను. ఇప్పుడు నాకు ఇవ్వడం ఇష్టం లేదా, ఇప్పుడు రేపు బీఫామ్ నేను ఫామ్ చేయాలా, ఫైల్ చేయాలా, ఆమె ఎక్కడుందో నాకు తెలియదు. ఆడికి వెళ్తేమో నీకు ఇవ్వనని చెప్పింది. ఈరోజు ఈనాడు పేపర్ చూస్తే ఆడి పేరుంది. ఎవడిచ్చాడు ఇది లిస్టు? ఏఐసిసి ఇవ్వలేదు అంటుంది. నేను ఏఐసిసి ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారితో కన్సల్ట్ అయ్యాను, రిప్లై కూడా వచ్చింది. ఏది ఎవడిది లిస్టు? ఈ సొంత రాజ్యాంగం నడిపిస్తుంది ఇక్కడ. ఎంతమంది హర్ట్ అయ్యారంటే షర్మిలా గారి వల్ల. పెద్దలు శీలం గారు మర్యాద తెలియదు అంటున్నారు, రఘువీరారెడ్డి గారు నాకెందుకులే ఈ అమ్మాయితో గోల, పెద్దలు రుద్రరాజు గారు, ఇంకోరు శైల్యానాథ్ గారు, పల్లంరాజు గారు, ఏంది ఏం గొప్ప ఏమా? పెద్దలు వాళ్ళు, దేవుళ్ళు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ఉన్నవాళ్ళు. నడి రోడ్డు మీద కాంగ్రెస్ పార్టీని వదిలేసి వెళ్తే 2014 నుండి ఈ రోజు వరకు కోటి సంతకాలని మీ ఇళ్ళ మీ స్కూల్ పిల్లలు, మీ స్కూల్ వాళ్ళకి వచ్చి కోటి సంతకాలు మేము కలెక్ట్ చేసాం. ఆ సంగతి మీకు తెలుసు కదా. నవ్వారు, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుంటే నవ్వారు 2014లో. కానీ మేము కాంగ్రెస్ పార్టీ జెండా వదల్లా, సిద్ధాంతాలు వదల్లా. ఈరోజు పార్టీని నడపంటే కార్పొరేట్ సెక్టర్లో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు నడుపుతున్నారు. బీఫామ్లు ఎక్కడ ఉండాలండి? శ్రీకాకుళం వాళ్ళు వెళ్ళి కడప వెళ్ళి ఆమె వెనక తిరుగుతా తెచ్చుకోవాలా? మేడం గారు అఫీషియల్గా ఇస్తారు. ఇది ఎందుకు ఇచ్చిందండి మేడం గారు? వాడికి అనౌన్స్ చేయకుండా ఎందుకు ఇచ్చిందండి మేడం గారు? మేడం గారు డేటు మీకు జూమ్ చేసి చూపిస్తా. 3 రోజుల కింద చీకట్లు ఇచ్చింది వీడికి బీఫామ్. ఎందుకంత దొంగతనంగా పని చేపియాలి? ఎవడిచ్చారు? కేసీ వేణుగోపాల్ ఇచ్చాడా? నా టికెట్ క్యాన్సిల్ అయిందని చెప్పాడా? కొన్ని కోట్లు ఖర్చు పెట్టామంటే 2014 నుండి 2018 వరకు, 18 అంటే 24 వరకు మా నాన్నగారు 50 లక్షలు, నేను 50 లక్షలు ఖర్చు పెట్టా. జీవితాంతం దారపోసా. తెలంగాణలో 6 నెలల కిందట రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము తిరిగాం. జగిత్యాల, కరీంనగర్ ప్రతి మినిస్టర్ గారు కలిసి ప్రచారం చేశాం. ఈ రోజు వరకు ఉపాధి లేకుండా నా షాపు, నా షోరూమ్ మొత్తం క్లోజ్ చేసి ఇప్పుడు కూడా క్లోజ్లో ఉంది. 6 నెలలు తిరిగా అంటే ఆదాయం వదిలేసా, పిల్లలు ఇంట్లో వాళ్ళని వదిలేసా. మొత్తం చేస్తే తెలంగాణ వాళ్ళందరూ నా కోసం ప్రచారానికి వస్తామన్నారు. కొండా సురేఖమ్మ గారు ఎప్పుడు నీ ప్రచారం అని అడుగుతున్నారు. ఏ సమాధానం చెప్పాలి? ఇంతవరకు బీఫామ్ నాకు ఇవ్వాల. ఈడెవడీడు? వీడి దగ్గర ఎంత తీసుకున్నారు? వీడు బయట 70 లక్షలు షర్మిల మేడం వాళ్ళకి ఇచ్చానని చెప్తున్నాడు. వీడు ఎవరికి ఇచ్చారు? మీరుకి ఇచ్చారా? మీ పిఎల్కి ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు డబ్బులు? కడుపు చించుకుంటే కాళ్ళ ముందు పడిద్దండి. ఈ అమ్మాయి వైసీపీ అంటే వైసీపీని వాళ్ళ అన్నని అధికారంలో ఉంచడానికే ఈ అమ్మాయి పూనుకుంది. నిజం చెప్తున్నా, ఇది జగన్ వదిలిన కాంగ్రెస్ పైన వదిలిన బాణమే షర్మిలమ్మ. ఈ అమ్మాయిని కాంగ్రెస్ పార్టీ నాశనం చేయడానికి వచ్చింది. ఈ అమ్మాయి పార్టీ ఆఫీసులు అండి, రుద్రరాజు గారు ఉన్నప్పుడు కలకలలాడేది పార్టీ ఆఫీస్. ఈ అమ్మాయి వచ్చినప్పుడు తలుపులు వేసేస్తారు. ఏదో పెద్ద ఏది ఆమె డిఎంకే అధినేత ఆమె ఉంది కదా, అన్నా డిఎంకే అధినేత చనిపోయాను జయలలిత గారు, అలా ఫీల్ అయిపోద్ది ఈమె. 3 నెలల కిందట వచ్చిందండి. ఏం తెలుసు సిద్ధాంతాలు చెప్పు. ఎంతసేపటికి వివేకానంద రెడ్డి మా నాన్న నాకు ఆస్తులు ఇవ్వలేదు, నీ ఆస్తులు కూడా మాకెందుకు కాంగ్రెస్ పార్టీకి? ఇందిరమ్మ సిద్ధాంతాల గురించి చెప్పాలి, రాజీవ్ గాంధీ త్యాగాల గురించి చెప్పాలి, సోనియమ్మ త్యాగాల గురించి చెప్పాలి. నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రేవంత్ రెడ్డిని దొంగ అంటావు, నిన్ను మేమేం అనకూడదు, మా మీద చర్యలు తీసుకుంటారు. మేము చిన్న బతుకులు కదా, మీరు రాజన్న బిడ్డ, రాజన్న ఆశయాలు ఏమన్నా సాధిస్తున్నారా? మీ అన్న రాజన్న తూట్లు పొడిచాడు. రాజన్న ఆశయాలంటే ఏంది? ఏంది రాజన్న ఆశయాలు అంటే?
రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని చివరి రోజు వరకు పోరాడిన వ్యక్తి ఆయన. ఆయన సిద్ధాంతాలకి మేము కట్టుబడి, మీరు ఆస్తుల కోసం తన్నుకున్నారు జగన్, నువ్వు షర్మిలమ్మ, మేము ఆయన రాజశేఖర రెడ్డి సిద్ధాంతాలు గుండెల్లో పెట్టుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే న్యాయం చేయగలదు, రాహుల్ గాంధీని ప్రధాని చేస్తే తప్ప ఈ దేశం బాగుపడదు, రాజ్యాంగాన్ని ఏం చేస్తాడు నరేంద్ర మోడీ అని బాధతో ఈ రోజు వరకు నోరు మూసుకొని ఉన్నాం. 22వ తేదీ 2వ తేదీ నాకు టికెట్ వస్తే ఇంతవరకు నాకు బీఫామ్ ఇవ్వాలా, ఢిల్లీలో నా పేరు ఉంది అంటున్నారు. నీ దగ్గర ఈడికి ఇచ్చావు, ఈడు ఎవడికి ఇచ్చాడు టికెట్? నువ్వు ఇచ్చావా? కేసీ వేణుగోపాల్ గారు ఇచ్చారా? ఏంది ఇది? కేసీ వేణుగోపాల్ గారు కూడా హైడ్ చేసిందండి ఈ అమ్మాయి షర్మిలారెడ్డి గారు. ఇదేందండి ఈనాడు పేపర్లో ఎవరు ఇచ్చారు? సుధాకర్ రెడ్డి గారు ఇచ్చారా? డీసీసీ అధ్యక్షుడు పేర్లు మారినాయి అన్నారు. ఈరోజు సైదాది కూడా మారింది. గౌస్ అసలు ముఖ్యమైన విషయం, ఒంగోలు టికెట్ బాలినేని శ్రీనివాసరెడ్డి డిసైడ్ చేశాడండి. టికెట్ గౌస్కి ఇస్తే ముస్లిమ్స్ అన్ని ఏరియాలు తిరిగాడు, ఎక్కడ ముస్లిమ్స్ ఓట్లు తనకు పోతాయని బాధతో షర్మిలమ్మకి చెప్పి టికెట్ మార్పించాడు. అంటే ఆ టీవీ మాదే, కాంగ్రెస్దే, రిమోట్ మాత్రం తాడేపల్లిలో ఉంది. ఈరోజు కూడా నేను చెప్పకపోతే కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసిన వాడిని అవుతా. మీరందరూ 6 పెడతా, 9 పెడతా, 15 పెడతా అంటున్నారు కోట్లు. ఏంది కోట్ల వేసుకునే కోట్ల? ఎన్ని రోజులు పెడతారు? 20 రోజులు పెడతారా? అరుణాచలం సినిమాలో రజనీకాంత్ వల్లే కాల రోజు కోటి రూపాయలు ఖర్చు పెట్టడం. ఇప్పుడు నాకు టికెట్ కాదంటున్నారు కదా షర్మిలమ్మ గారు, 7 కోట్లు ఆడు పెడతానంటున్నాడు ఆ సుధాకర్ అనేవాడు కొండేపికి. ఇవ్వండి వాడికి 7 కోట్లు. ఎవరి దగ్గర? మీ దగ్గర పెట్టండి, మండలానికి 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇచ్చండి వాడి చేత. నేనే వాడి అమ్మని తిరుగుతా. మేము చెమట రక్తం పోసి పెట్టుకున్న డబ్బులమ్మా మా ఇంటికి పెట్టుకోవాలి, మేము పార్టీకి పెట్టాము. మాకే సర్పంచ్ కూడా ఇవ్వాలా తల్లి? నువ్వు మా పాలిట ఎట్ట తయారయ్యావంటే అట్ట తయారయ్యావు నువ్వు. ఐఏఎస్ ఆఫీసులు ఎంఐ ద్వారా బాధపడుతున్నారండి. జేడీ శీలం గారు ఐఏఎస్, ఆయన సెంట్రల్ మినిస్టర్, ఆయన ఏం గొప్ప నువ్వు షర్మిలమ్మ? ఈరోజు నేను ఒకటి అడిగానండి, ఇంకో విషయం చెప్పాలి. షర్మిలమ్మ గారిని మొన్న అడిగితే, అమ్మా ప్రకాశం జిల్లాలో 3 మాదిగలకి ఎట్టిచ్చావమ్మా? ఎర్రగొండపాలెం అజితారావుకి ఇచ్చారమ్మా, ఆమె టీడీపీ నుంచి వచ్చిందమ్మా. రీసెంట్గా జాయిన్ అయిన పాలపత్తి డేవిడ్ రాజమ్మా సంతనూతలపాడు ఇచ్చావమ్మా, ఆయన మాదిగమ్మా. ఈ సుధాకర్ గాడికి మాదిగకి ఎట్టిస్తావమ్మా అంటే మాలా మాదిగలు ఏముందండి అమ్మా, అందరు ఎస్సీలేగా. క్యాబినెట్ నువ్వు ముఖ్యమంత్రి అయితే అందరు మాదిగలకి అమ్మా ఏం జరుగుతుందో తెలుసుద్ది అమ్మా షర్మిలమ్మ, అందరికి మాలకి మాదిగలకి ఇవ్వకుండా ఏం జరుగుతుందో తెలుసుద్ది. నేను ఒక మాలోడినని లెక్క లేకుండా నీకు జమ లేకుండా మా నాన్నగారిని ఎండలో నుంచో పెడతావు 2 గంటలు.
ఎంట్రుగా సరే టిక్కెట్ సరే, మా నాన్న ఆత్మగౌరవం కాదు ముఖ్యం నాకు. ఎంట్రుగా సరే నువ్వు ఇచ్చే టిక్కెట్ సరే. రేపు అందరూ ఈ కోటీశ్వరులు అనేవాళ్ళు తాడికొండ కూడా అట్లా చేసిందామా? పాపం చిలక విజయ్ అనేవాడు ఆడు జీవితాంతం కష్టపడుతున్నాడు. ఆడి తీసేసి ఎవరికో కోటీశ్వరుడికి ఇచ్చింది. వాడు ఎందుకుంటాడు పార్టీలో? వాడు ఎందుకు పెడతాడు? 6 కోట్లు పెడతా అంటే నీకు 2 కోట్లు ఇచ్చుంటాడు. వాడు 4 కోట్లు పెట్టకపోయినా వాడు పార్టీలోంచి వెళ్ళిపోతే అప్పుడు మేము ఎర్రదోలా ఉంటాం కదా, కండవలు వేసుకొని కాంగ్రెస్ కాంగ్రెస్ అంట, మా చేతికి జెండా తగిలిస్తావు, నువ్వు వెళ్ళిపోతావు. నువ్వు ఉంటావా? నువ్వు పెట్టిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో జీవితాంతం వాళ్ళు ప్రాణత్యాగం చేయాలి కాంగ్రెస్ పార్టీలో. అలా అంటే మేము ఒప్పుకుంటాం. ఎందుకు మారుస్తున్నావు టికెట్లు? 5 రోజులకి ఏం సర్వే? అన్ని సర్వేలు చేసా కదా ఏఐసిసి ఇచ్చింది. నువ్వు 5 రోజులు ఏం సర్వే అంటే నీకు డబ్బులు కావాలి. అమ్మాయి భవానీ చెప్పింది కదా, 10 లక్షలు అడిగారు, 100% నిజమేది. నేను ఈ రోజు వరకు నోరు మూసుకున్నానండి. రేపు నేను బీఫామ్ అయ్యాలా, లేకపోతే నేను ఇండిపెండెంట్ అవుతా? మా నాన్న ఏడుపు ఒక్కటే తక్కువ, వాకింగ్లో అడుగుతున్నారు, ప్రకాష్ ఏమైంది, మీ కొడుకు ఏమైనా మోసం చేశాడా, ఎందుకు తీసేశారు, ఏ సమాధానం చెప్పంటావు? మీ వాళ్ళు డబ్బులు తీసుకున్నారని వాడు అంటున్నాడు, సుధాకర్ అనేవాడు. ఏ సమాధానం చెప్పంటావు? పార్టీకి శ్వాసగా బతుకుతున్నావు అమ్మా షర్మిలమ్మ, దయచేసి నా బీఫామ్ నాకు ఎక్కడ ఇస్తారు, నా ఇంటికి తెప్పిండి రేపు పొద్దున. నేను కొండే వెళ్ళాలి 50 కిలోమీటర్లు. ఇంతవరకు దిక్కు దివానం లేదు. వీడికి ఎవరిచ్చారు చెప్పు? నువ్వు ఇచ్చావు, నేను జూమ్ చేసి అడుగుతా. 3 రోజుల కింద ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు నువ్వు? ఏమైనా హక్కు ఉందని ఇచ్చావు నువ్వు? ఏఐసిసి అంటే నీ జేబులో అది అనుకుంటున్నావు ఏంది? లోకల్ పార్టీ అనుకున్నావు ఏంది కాంగ్రెస్ పార్టీ అంటే? జూమ్ చేసి ఇచ్చా, టిక్కెట్ చూస్తే బిత్తరపోతావు నువ్వు. ఎందుకు ఇంత చీకట్లో రాజకీయాలు చేయడం అమ్మా? ఏమి ఈ సుధాకర్ గారు ఏమి సేవ చేశాడు చెప్పు. బాపట్లో నాయకులు చెప్పాలా వీడేం సేవ చేశాడని. వీడిని డికే శివకుమార్ దగ్గర తీసుకెళ్తారు, లోటస్ పాండ్లో కూర్చోబెడతారు నా కొడుకుని. వీడు అందరికీ మేము డబ్బులు అడుగుతున్నాం, మేము డబ్బులు అడుగుతున్నాం ప్రచారం చేస్తున్నాడు. అసలు నేను ఎప్పుడు డబ్బులు అడిగానో వాడు చూపియాలా, ఫోన్పే చూపియాలా, కాల్ రికార్డు చూపియాలా. మొన్నాడు సంతలో పాటు మిస్ అయితే నేను డబ్బులు అడుగుతున్నాను ప్రచారం చేస్తాడు వాడు 5 రోజుల నుంచి. మేము డబ్బులు పెట్టాము కానీ డబ్బులు నూకలేదు. ఆత్మాభిమానంతో బతుకుతున్నాం. మేము ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. మా నాన్న చెప్పలేకపోతున్నాడు, అందుకే నేను మీ ముందుకు వచ్చా. దయచేసి నా టికెట్ ఇవ్వండి. టికెట్ ఇవ్వకపోతే షర్మిలమ్మ, నేను ఏఐసిసి ఆఫీస్ దగ్గర పెట్రోల్ పోసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటా. టికెట్ కానీ నువ్వు బీఫామ్ రేపు పొద్దునకి ఇవ్వకపోతే నిన్ను పట్టుకోవడం కాదు, నువ్వు తెచ్చేవాళ్ళు నాకు రేపు ఇంటి పొద్దునకి మీ వాళ్ళ మనుషులు నాకు తెచ్చి వాళ్ళ టికెట్ కానీ ఇవ్వకపోతే రేపు ఇంటి అక్కడ ఎవరు నామినేషన్ వేస్తాడు? దొంగకిస్తావా నువ్వు? నువ్వు దొంగకిస్తావా? కోవటికి ఇస్తావా? వైసీపీ కోవటీడు నీకు తెలుసు, బాగా తెలుసు.
నువ్వు అందరూ వైసీపీ వాళ్ళనే ఎంకరేజ్ చేస్తున్నావు, కాంగ్రెస్ సంఖ నాకేయడానికి వచ్చావు, నాకు తెలుసుగా. అందరి ఫీలింగ్ అదే. ప్రతి జిల్లాలో ఉన్న ఈ డబ్బుల వ్యవహారాలు, మేము పార్టీని నడపాలా, వీళ్ళకి డబ్బులు ఇచ్చి నడపాలా? వీళ్ళందరూ వెళ్ళిపోతారు. రేపు మళ్ళీ 5 సంవత్సరాలు మళ్ళీ 2029 దాకా మేము నానా సంఘం నాకుతో ఈ జెండా మొయ్యాలి. ఎందుకంటే మాకు ఈ జెండా ఇష్టం. ఇది ఉంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి అండా, ఈ జెండా ఉంటేనే. మణిపూర్లో జరిగింది, రాహుల్ గాంధీ గారు మాట్లాడారు, బీజేపీ వాళ్ళు మాట్లాడారా? బీజేపీ వాళ్ళు చేశారు కదా, మర్చిపోయారు. వైసీపీ వాళ్ళు మాట్లాడారా? దళితులు నా మేనమామలు అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి బాబు, మీ బిడ్డ, మర్చిపోయా, మీ బిడ్డ ఏం మాట్లాడాడు? మొండి మాలం ఊరేగిస్తే ఆడోళ్ళని ఆడేం మాట్లాడలా, టీడీపీ వాళ్ళు ఏం మాట్లాడలా, జనసేన వాళ్ళు మాట్లాడాలా, కాంగ్రెస్ వాడే మాట్లాడాడు. ఆ రోజు ధర్నా చేసింది కూడా మేమే. సిద్ధాంతాలమ్మా, ఇందిరాగాంధీ త్యాగాలు, రాజీవ్ గాంధీ త్యాగాలు, సోనియమ్మ చేసిన ప్రధాని పదవి కూడా తూచా తప్పకుండా పక్కన ఇసిరి మన్మోహన్ సింగ్, అది త్యాగం అంటే. నీకు ఆస్తులు పంచలేదని ఒక్క మాట అడుగుతా షర్మిల, ఒక్కటి చెప్పు నువ్వు. రాజశేఖర రెడ్డి ఎప్పుడు చచ్చిపోయాడు? 2010 కదా, 10 కదా. ఆయన ఆశయాలు ఎప్పుడు గుర్తు రావాలి నీకు? 2010లోనేగా రాహుల్ గాంధీని ప్రధాని చెయ్యాలనే ఆశయం గుర్తు రావాల్సింది. నాన్న చచ్చిపోతే గుర్తు రావాల్సింది 2010 కదా. మీ అన్న అన్యాయం చేసి బాయ్ బాయ్ బాబు అని ప్రచారం చేసి, మీ వదిన నిన్ను మోసం చేసి, మీ బాబాయ్ చచ్చిపోయినప్పుడు కూడా నీ గొడ్డలని తెలుసు కదా. 5 సంవత్సరాల తర్వాత నీకు గుర్తొచ్చింది గొడ్డలతో నరికారని. నువ్వు అంత అమాయకురాలువా? ఈరోజు గుర్తొచ్చింది రాహుల్ గాంధీ ఆశయం ప్రదానం చేయాలని. మేము మీరు వదిలేసిన కాంగ్రెస్ పార్టీని మోసామమ్మా 2010 నుంచి 2014 వరకు. మేము పెట్టిన డబ్బులమ్మా ఇయ్యి, చిల్ల పెంకులు కాదమ్మా, మేము పెట్టిన డబ్బులు నానా. ఎవడిచ్చాడు ఇది? ఈనాడు పేపర్లో ఎవడిచ్చాడు ఇది? లిస్ట్ ఎవడిచ్చాడు? ఏఐసిసిలో ఇంతవరకు నా పేరు ఉంది. ఆడికి సుధాకర్ గాడికి చూపిము, సుధాకర్ గాడికి నువ్వు ఇచ్చావు కదా బీఫామ్ ఇచ్చావు కదా, ఇది జూమ్ చేసి డేట్ చూపిస్తా. ఏఐసిసి కేసీ వేణుగోపాల్ గారు ఇచ్చారా? ఇచ్చారా అంటే నీ సొంత రాజ్యాంగం, నీ ఇష్టానుసారం. కాంగ్రెస్ పార్టీ అంటే గల్లీ పార్టీ కాదు, ఢిల్లీ పార్టీ, నేషనల్ పార్టీ. నువ్వు ఈరోజు ఉంటావు, రేపు పిసిసి అధ్యక్షుడు ఇంకోరు వస్తారు. దయచేసి నా బాధని మీరు అందరూ అర్థం చేసుకొని నాకు బీఫామ్ ఇప్పించాల్సిందిగా మనవి చేస్తూ, నా పత్రికా సోదరులందరూ కూడా వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు నేను ప్రతిసారి కలెక్టరేట్ దగ్గర మీతో ఉన్నాను. నాకు ఈసారి సహాయం చేయండి, నాకు బీఫామ్ షర్మిల గారి చేత ఇప్పించండి, లేకపోతే సుధాకర్ గారి చేత చేయించండి. వాడి చేత 7 కోట్లు ఇదిగో ఇక్కడ పెట్టిస్తే 7 కోట్లు ప్రతి మండలానికి కోటి రూపాయలు ఇప్పించండి, నేను వాడితో ప్రచారం చేస్తాను. 7, 10 కోట్లు పెడతా, ఏంది పెట్టేది? వీళ్ళకి ఇచ్చుంటారు, వాళ్ళు పెట్టేస్తారు. సర్వే అయిందా? సర్వే లేదు, ఏమీ లేదు. 10 ఇస్తే ఇచ్చేయటం, 20 ఇస్తే ఆహా ఓహో అంటాం. అదే సినిమాలు చెప్తారు కదా, 50 ఇస్తే అయ్యగారిని, అయ్యగారి కుటుంబాన్ని, వారిని ఎల్లవేళలా దీవించాలని. మేము చేసిన కష్టాలమ్మా షర్మిలమ్మ. అది ఎండలో మా నాన్న నుంచో పెట్టడం తప్పు, చాలా తప్పు అమ్మా. దయచేసి ఆ పని చేయమాక, పెద్దలు గౌరవ.